ఐగుప్తు నుంచి దేవుడు ఒక శ్రేష్టమైన ద్రాక్షవల్లిని తీసుకొచ్చాడు. అర్థం ఏంటంటే, నీ ఆత్మీయ జీవితంలో గమనించాలి, నువ్వు దేవుని నమ్మకముందు, దేవుని విశ్వసించక ముందు, దేవుని వెరగక ముందు నీ ఆత్మీయ జీవితంలో ఎటువంటి ఫలములు కనబడలేదు. అయితే నిన్ను చూసిన దేవుడు, నిన్ను గమనించిన దేవుడు, నిన్ను పరిశీలన చేసిన దేవుడు ఐగుప్తు నుంచి నిన్ను సంపూర్ణంగా బయటికి తీసుకొచ్చాడు. ఆమేన్ చెబుతారా? ఐగుప్తు నుంచి దేవుడు బయటికి తీసుకొచ్చిన క్రైస్తవ జీవితంలో లోతనములోనికి వెళ్ళే ప్రజలు తక్కువైపోయారు భూమి మీద. అర్థం ఏంటంటే, చక్కగా మందిరానికి వెళ్తున్నారు, చక్కగా దేవుని ఆరాధన చేస్తున్నారు, కానీ లోతైన పశ్చాత్తాపం ప్రజల్లో కనపడట్లేదు.